Hi everyone, welcome to my channel Divya food and vlogs. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను వచ్చేసి సొరకాయ అప్పాలు ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. సొరకాయ గారెలని కూడా అనొచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికి టేస్ట్ కూడా అంతే బాగున్నాయి అన్నమాట. చాలా మెత్తగా క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. ఇవి వచ్చేసి చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనం సొరకాయతో ఎప్పుడు చట్నీ కానీ కర్రీ కానీ సొరకాయ పప్పు కానీ ఈ విధంగా చేసుకుంటాం కదా, అండ్ సర్వపిండి కూడా. కానీ నేను ఇప్పుడు సొరకాయ అప్పాలు ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం మిక్సీ జార్లోకి ఒక 5-6 మిరపకాయలు తీసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే మిరపకాయలు చిన్న చిన్న కట్ చేసి కూడా వాడుకోవచ్చు. ఇక లేతది ఒక సొరకాయ తీసుకున్నానండి. దాన్ని ఈ విధంగా మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. పైన తొక్కనంతా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని మధ్యలోకి కట్ చేసుకొని మనం లోపల ఉండేటువంటి వైట్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా ఈ విధంగా తీసేసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న సొరకాయ లేతగానే ఉంది కాబట్టి కొద్ది కొద్దిగానే వచ్చింది. కొంచెం ముదిరిందైతే ఎక్కువ ఉంటుందండి లోపల వైట్ కలర్ వేస్టేజ్. అండ్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని తురుముకోవాలి. ఈ విధంగా మొత్తం తురుముకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం నార్మల్గా సర్వపిండికి ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా కలుపుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నేను 1 కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. అందులోకి ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందే సోక్ చేసి పెట్టుకున్నాను అనమాట శనగపప్పు. అది యాడ్ చేసుకోవాలి. వాటర్ అన్నీ వంపేసి శనగపప్పు మాత్రమే యాడ్ చేసుకోవాలి. అందులోకి కొన్ని నువ్వులు యాడ్ చేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ అన్ని. తర్వాత కొద్దిగా పసుపు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా యాడ్ చేసుకున్నాను. కచ్చపచ్చగా వేసుకోవాలండి పచ్చిమిర్చి, మరీ మెత్తగా అవసరం లేదు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా మనం తురిమి పెట్టుకున్నటువంటి సొరకాయ తురుము కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలండి. మన చేత్తో ఈ విధంగా ఒత్తుకుంటూ కలుపుకుంటే సొరకాయ నుంచి వాటర్ వస్తూ ఆ పిండిలోకి వాటర్ కలుస్తాయన్నమాట. మనకు వాటర్ అవసరమైనప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దండి, అలాగని మరీ గట్టిగా కూడా చేయొద్దు. మామూలుగా మనం అప్పాలకి ఏ విధంగా అయితే పిండి కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ నార్మల్ వాటరే వాడుతున్నానండి, వేడి వాటర్ ఏం కాదు. చూడండి, ఈ విధంగా ముద్ద చేసి పెట్టుకొని ఒక 10 మినిట్స్ పక్కన ఉంచాలి. తర్వాత ఒక చిన్న కవర్ తీసుకొని మన చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని చిన్న లెమన్ సైజ్ అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకొని కవర్ పైన ఒత్తుకోవాలి అప్పాలు.
మనం నార్మల్గా అప్పాలు ఏ విధంగా ఒత్తుకుంటామో ఆ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. మరీ సన్నగా కాకుండా, మరీ లావుగా కాకుండా, అంటే మందంగా కాకుండా నార్మల్గా ఒత్తుకుంటే సరిపోతుంది. అందులో శనగపప్పు ఉంటుంది కాబట్టి మరీ సన్నగా ఏం రావండి. ఈ విధంగా ఒత్తుకొని నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసి పెట్టాను. చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇందులోకి మనం ఒత్తుకున్నటువంటి గారెల్ని వేసేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం టు హై పెట్టుకోవాలండి. చాలా బాగుంటాయి టేస్ట్. మనం అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినొచ్చు. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా మన ఇంట్లో వాళ్ళకి పెట్టాలన్నా కూడా పర్ఫెక్ట్ స్నాక్ అనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఇందులో కావాలంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఆనియన్స్ అవన్నీ ఏమి యాడ్ చేయలేదు. ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్ లాగా ఇది పర్ఫెక్ట్ ఐటమ్ అనమాట. సూపర్గా ఉంటుంది టేస్ట్. చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా టేస్ట్ కూడా అంత బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా మొత్తం వేసేసుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి సొరకాయ గారెలు రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.